హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులందరికీ కాళభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత ఎపిసోడ్ ఇవ్వలేకపోయినందుకు ముందుగా క్షంతవ్యుణ్ణి. మీ అందరికీ తెలిసిందే, మన దేవాలయం అంటే శక్తిపీఠంలో రుద్రశూలం, రాహుకేతు, దత్తాత్రేయ పాదుకలు ప్రతిష్ఠ చేయటం వలన నేను ఈ హడావిడిలో ఉండి ఇవ్వలేకపోయాను. అద్భుతమైనటువంటి ఈ ఆలయం చాలా చాలా బాగా ఇప్పుడు ఎంతో వైబ్రేషన్స్తో అనతికాలంలో అనేక మందికి ప్రతిఫలాలను ఇస్తూ అనేక మంది కోరికలను తీరుస్తుంది. తక్కువ కాలంలో ఎక్కువ మంది భక్తులను ఆకర్షించింది మన శక్తిపీఠం. మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ, కరుణ, కృప మన ఆలయం మీద ఉంటే ఆ భైరవ స్వామి స్ఫటిక శివలింగేశ్వరుడు ఎటువంటి సర్పదోషం ఉన్నా సరే ఆ రాహుకేతువులు మీ అందరికీ కూడా శుభాశీస్సులు ఇచ్చి సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం కార్తీక మాసం మీ అందరికీ తెలిసిందే. పౌర్ణమి నవంబర్ ఐదు బుధవారం నాడు ఆ రోజు ప్రదోష వేళలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం జరుగుతుంది. అత్యంత విశిష్టంగా జరుగుతుంది. స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకంతో ఈ హోమం జరుగుతుంది. ఎటువంటి కోరికలున్నా మీ సంకల్పం ఏదైనా నెరవేర్చగలిగేటువంటి శక్తివంతమైనటువంటి హోమం. ఇటువంటి కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొని, ప్రతి ఒక్కరూ కూడా అందరూ పరోక్షంగా పాల్గొని మీ యొక్క కోరికలన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా పాల్గొనాలి అనుకునే వారికి ఈ కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పౌర్ణమి అని చేయండి. వెంటనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వబడతాయి. ఇక మీకు తెలిసిందే, ఈ కార్యక్రమం అయిన తర్వాత తప్పనిసరిగా మనం అన్నప్రసాద సేవ కూడా చేస్తున్నాం. ఆకలి అన్నవారికి మనం అన్నప్రసాద సేవ చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ అన్నప్రసాద సేవలో కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు మీ యొక్క సపోర్టు ఎల్లవేళలా కావాలి ఉంటే మీ అందరి కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని నేను భావిస్తాను. ఒక్క లైక్ ఇవ్వండి, అందరూ కూడా నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.
రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi నవంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ మిథున రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా బుధుడు, రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు ఆరవ స్థానంలో సంచరించడం వలన కాస్త శుభ ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి, ఒక సెవెంటీ పర్సెంట్ పైనే. ముఖ్యంగా జీవితంలో పైకి ఎదగాలి అనుకునే వారికి మాత్రం ఈ రాశి వారికి ఒక పెద్ద లెసన్ ఏమిటి అంటే ఓర్పు చాలా ముఖ్యం, నేర్పుగా ఉండటం చాలా ముఖ్యం, సమయస్ఫూర్తిగా ఉండటం చాలా అవసరం అనేటువంటి విషయాన్ని మీరు గ్రహిస్తారు. ఎందుకంటే ఇది ఎప్పుడైతే మీరు సమయస్ఫూర్తిగా ఉంటారో, ఓపికగా ఎదటవారు చెప్పింది వింటారో తప్పకుండా ఎదిగే పరిస్థితులే ఉంటాయి. అందుకే అంటారు టైం వస్తే ఎవరో ఆపలేరని. మీకు టైం వచ్చేసింది, ఇక అద్భుతంగా ముందుకు వెళ్ళటమే. ఆర్థిక విషయాలు కూడా మీకు కాస్త సానుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని పనులు కాస్త అసంతృప్తికి గురి చేసినప్పటికి కూడా మరల వాటిని మీరు కాస్త పట్టుదలతో ముందుకు తీసుకువెళ్ళినట్లయితే తప్పకుండా ఆ పని పూర్తయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే సొంత ఆలోచనలకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వటం, ముఖ్యంగా డిపెండెన్సీని తగ్గించుకుంటారు. మీ యొక్క మైండ్కి పని చెప్తారు, మంచిదే కదా, పని చెప్పటం తప్పు కాదు. కాకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ మాత్రం ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. అందువలన ఏదైనా సాధ్యాసాధ్యాలను మీకు మీరే ఆలోచించుకోవటం మంచిదే, చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది. ఇక మీ సహోదరుల సహకారంతో కూడా కొన్ని కార్యక్రమాలు చేపడతారు. మీ సహోదర వర్గం, ఇటు అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా సరే మీ కోఆపరేట్ చేస్తారు. ఆ కోఆపరేషన్ వల్ల ఇంకాస్త మంచి పనులు కూడా చేయగలుగుతారు. ఇక సమాజంలో సాటి వారికి ఉపయోగపడే పనులు కూడా చేయటం, తద్వారా పది మందికి ఆదర్శంగా కూడా నిలబడటం కూడా జరుగుతూ ఉంది. ఇక దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వస్తువు కావచ్చు, ఏదైనా లగేజ్, ఏదైనా సరే విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణంలో కూడా రాత్రిపూట అసలు ప్రయాణం చేయొద్దు. లైట్ టైము డ్రైవింగ్ చేసినా ఏం చేసినా చాలా ప్రమాదాలకి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణాల విషయంలో మాత్రం ఆలోచించి ముందుకు వెళ్ళండి. తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ఎందుకంటే ఒకవేళ ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నా, లేదు ఒక సైట్ కొనుక్కున్నా గృహం కట్టుకోవటానికి డాక్యుమెంట్లు పరిశీలించటం, ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే ఒకవేళ శంకుస్థాపన చేసే ముందు కూడా మీ బడ్జెట్ను కూడా మీరు ప్లాన్ చేసుకోండి, లేకుండా ముందుకు వెళ్ళొద్దు. ఇక కోర్టు సంబంధించిన వ్యవహారాలు మాత్రం కాస్త సానుకూలంగానే ఉన్నాయి. రుణ ప్రయత్నాలకైతే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ప్రస్తుతం.
ఇటువంటి అందులోని యాప్ల్లో గట్రా మీరు రుణాలకైతే ట్రై చేయొద్దు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం వీసాలు అవి ఆలస్యం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం కాని వారికి మాత్రం మీ వివాహ ప్రయత్నాలు కాస్త కదలికైతే ఉంటుంది. నిరుద్యోగులకైతే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయత్నాలు గట్టిగా చేయండి. రాజకీయ నాయకులకు సాధారణంగా ఉంది. అలాగే ప్రత్యర్థుల్లో మీకు అంటే ప్రత్యర్థుల్లోనే కాదు, మీ దగ్గర కూడా ఉన్నవాళ్ళు మీకు జై అంటూ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వారిని కూడా మీరు కనిపెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు మాత్రం ఇది కనువిప్పు కలిగించే ఈ పక్షం రోజులుగానే చెప్పాలి. మరి ఉద్యోగస్తులకు చూసినట్లయితే కాస్త మా పనులు జరిగిపోతూ ఉంటాయి, కానీ శారీరక శ్రమ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి ప్రయత్నం చేయండి, శుభవార్త వినేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకైతే సానుకూలంగా ఉంది. మీరు కాస్త ఈ అమ్మకాలు పెంచుకోవటానికి కూడా అనుకూలంగా ఉంది. ఏదైనా మీరు ప్రయత్నాలు చేసినట్లయితే సేల్స్ అవి పెంచుకోవటానికి ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలమయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక నూతన పెట్టుబడులు ఏదైనా పెట్టాలి అనుకుంటే ఆలోచించి ముందుకు వెళ్ళండి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే ఏదైనా అంటే ఇలాంటి జాయింట్ బిజినెస్ చేసేవారు మాత్రం చాలా కొత్తగా చేయాలనుకునేవారు కూడా చాలా చాలా ఆలోచించి డెసిషన్ తీసుకోవటం, ఒక నిర్ణయానికి రావటం చాలా మంచిది. షేర్ మార్కెట్ అయితే చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకి బాగానే ఉంది, కాస్త ఎక్కువగానే సంపాదిస్తారు. కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ కూడా అవకాశాలు అంత ఎక్కువగా అయితే కనిపించడం లేదు. అలానే నిరుత్సాహపడద్దు, ప్రయత్నాలు అయితే చేయండి. విద్యార్థులు మాత్రం కాస్త చదువుపైన ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఏదో చదివేసామంటే కాదు, గట్టిగా చదివితేనే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణత కాగలుగుతారు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే సాధారణంగా ఉంది. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు రోగాలతో గట్టెక్కే సూచనలు ఉన్నాయి. ఇది సీజనల్ ప్రాబ్లమ్స్ అయితే తప్పదు. మరి ఈ రాశి వారికి మూడు ఐదు తొమ్మిది పదమూడు అనుకూలమైనటువంటి తేదీలు, ఒకటి ఏడు పదకొండు నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. మిథున రాశి వారు సూర్యగ్రహానికి మంత్రాన్ని చదువుకుంటే సరిపోతుంది. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా పంతొమ్మిది సార్లు ఉదయం, పంతొమ్మిది సార్లు సాయంత్రం చదవండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
అలాగే ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఉదయాన్నే లేవండి, బాగుంటుంది. కార్తీక మాసం కదా, చక్కగా ఆ పరమేశ్వరునికి ఓం నమ శివాయ, శివాయ నమ ఓం అనే మంత్రాన్ని జపించినట్లయితే మీకు తిరుగులేని ఫలితాలు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం కనీసం పదకొండు సార్లు పఠించండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.